ఈరోజు బుధవారం అమావాస్య తర్వాత రోజు కదా, నెలపొడుపు కాబట్టి ఈరోజు రాత్రి ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఆరు నిమిషాల మధ్యలో గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలండి, కష్టాలు కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి, కోట్లు దూసుకువస్తాయి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. గుమ్మం అనేది లక్ష్మీ స్వరూపం కదా, గుమ్మం ద్వారానే మన ఇంటిలోనికి లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుంది. నెలపొడుపు రోజున గుమ్మం పక్కన ఆకు పెడితే చాలు ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. నెల పొడుపు గురించి చాలామందికి తెలియదు. అమావాస్య మరుసటి రోజున వచ్చేటువంటి చంద్రుణ్ణి నెల పొడుపు అంటారు. అంటే కొత్త నెల స్టార్ట్ అవ్వడం అని చెప్పేసి చెప్తారు. నెల పొడుపు కూడా చాలా శక్తివంతమైందండి. ఎవరైతే అమావాస్య తర్వాత రోజున వచ్చేటువంటి ఈ నెల పొడుపు చూస్తారో వారికి ఆ నెలంతా కూడా మంచి జరుగుతుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అంతేకాదండి, ఇల్లాలు నెల పొడుపు చూస్తే ఆ నెలంతా కూడా ఇంటిలోని వారికి ఎలాంటి యాక్సిడెంట్స్ అనేవి జరగవు. అంటే ఎలాంటి వాహన ప్రభావాలు జరగవు, ఇంట్లో ఎవరు మరణించే దుస్థితి అనేది రాదు. నెల పొడుపును చూస్తే నెలంతా కూడా శుభకార్యాలు అనేవి జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా స్త్రీలు నెల పొడుపును చూడాలి. అలా నెల పొడుపు చూసిన తర్వాత ఏంటంటే క్షీరసాగర సంపన్న లక్ష్మీ ప్రియ సహోదర హిరణ్యమకుట భాస్వత్ బాలచంద్ర నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని మూడు సార్లు జపించి అరచేతులను చూసుకుంటే ఇక ఆ నెలంతా కూడా ధనానికి లోటు ఉండదు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మన మీద ఉంటుంది. లేకపోతే అరచేతుల బదులు మీకు ఇష్టమైనటువంటి వారి ముఖాన్నైనా చూడవచ్చు. ఇలా నెలపొడుపు చూడడం వలన ఏంటంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ నెలపొడుపు రోజున రాత్రి సమయంలో గుమ్మం పక్కన ఒక ఆకు పెడితే చాలండి, కష్టాలు కన్నీళ్లు తొలగిపోతాయి, ధనం దూసుకువస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధన ద్వారాలు తెరుచుకుని సకల సంపదలు సిద్ధిస్తాయి అని చెప్పి పరిహార శాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ ఈ నెల పొడుపు రోజున గుమ్మం పక్కన ఏం పెట్టకూడదు అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ దానికి ముందు ఒక చిన్న కథ తెలుసుకుందామండి. ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఊర్లో రాణి వా అనే అటువంటి అమ్మాయి విమలతో జీ కలిసి జీవించేదండి. రాణికి ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడే ఒక తన చిన్నతనంలోనే తండ్రి చనిపోతాడు. అప్పటి నుంచి కూడా తల్లి కూతుళ్ళు ఒంటరిగా జీవిస్తూ ఉంటారండి. వారు ఇరువురు కూడా ఊళ్ళో తిరుగుతూ లడ్డూలు అయితే అమ్ముకుంటూ ఉండేవాళ్ళు. ఆ డబ్బులతోనే ఇల్లు గడుపుకుంటూ ఉండేవాళ్ళు. రాణికి వివాహ సమయం వస్తుంది. ఆమె తల్లి ఆమె వివాహం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. విమల లడ్డూలు ఎప్పుడు తయారు చేసినా సరే మొదటగా వెం ఆ ఇంటిలోని వినాయకునికి నైవేద్యంగా పెట్టేదండి. ఆ తర్వాత ఊర్లో అమ్మడానికి తీసుకువెళ్ళేది. ఒకరోజు ఏంటంటే విమలకు జ్వరం వస్తుంది. అప్పుడు రాణి తన తల్లితో, అమ్మా నిన్నటి నుంచి నీకు జ్వరంగా ఉంది కదా, నువ్వు ఈరోజు విశ్రాంతి తీసుకో, నేను వెళ్ళి లడ్డూలు అమ్ముకొని వస్తాను అని చెప్తుంది. అప్పుడు విమల సరేనమ్మా, కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలానే అమ్మా, నువ్వు నా గురించి చింతించకు, నేను కొంతసేపటిలోనే తిరిగి వస్తాను అని చెప్పేసి లడ్డూలు అమ్మడానికి అయితే వెళ్తుంది. రాణి అట్లా వెళ్తూ ఉండగా ఆమె పిన్ని అయినటువంటి మాధురి ఎదురొస్తుంది. ఓహో, ఈరోజు అమ్మగారు కూతురు వచ్చిందేంటి అని చెప్పేసి అంటుంది. నమస్తే పిన్ని, ఈరోజు అమ్మ ఈరోజు అమ్మకి బాగాలేదు, అందుకని చెప్పేసి నేను వెళ్తున్నానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీని వేషాలు చూడు, ఏదో పైనుంచి దిగి వచ్చినట్లు దీని గర్వం ఏదో ఒకరోజు అనుస్తాను అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటుందండి మాధురి. విమల తోటికోడలైనటువంటి మాధురి చాలా చెడ్డ స్వభావం కలిగింది. ఉమ విమల భర్త చనిపోయిన తర్వాత చా తాను తెలివిగా ఆస్తిని మొత్తం రాయించేసుకుంటుందండి. చదువు రాని అమాయకురాలైన విమల ఏం చేయలేకపోతుంది. అంత జరిగిన తర్వాత కూడా మాధురి విమలను ఆమె కోరు కూతుర్ని సతాయించడం మానేది కాదు. ఎప్పుడు కూడా వాళ్ళ నాశనాన్ని కోరుకుంటూ ఉంటుంది. విమల రాణి లడ్డూలు అమ్మడానికి వెళుతూ ఉంటే మొదట్లోనే వాళ్ళని అద్దుకుంటూ ఉండేది. ఒకరోజు ఏంటంటే విమల కూరగాయల కోసం బజార్కి వెళ్తుంది. ఇంట్లో రాణి లడ్డూలు పె తయారు చేసి వినాయకునికి లడ్డూ పెడుతుంది. ఇంతలో మాధురి అక్కడికి వస్తుంది. వచ్చి తనతో, ఒసే పిచ్చిదానా, ఈ ఏం చేస్తున్నావు? ఈ మట్టి విగ్రహానికి లడ్డూలు తినిపిస్తున్నావా? నువ్వు చేసినటువంటి లడ్డూలు తింటాం తప్ప భగవంతునికి ఏం పని లేదనుకుంటున్నావా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు పిన్ని, వినాయకునికి లడ్డూలంటే ఇష్టం, అమ్మ లడ్డూలు అమ్మేయడానికి వెళ్ళే ముందు ఖచ్చితంగా గణేశునికి నైవేద్యం పెట్టేది. మీ తల్లి కూతుళ్ళ మెదళ్ళు వెర్రితో నిండి ఉన్నాయి. భగవంతునికి ఇన్ని లడ్డూలు ప్రసాదంగా పెట్టడం వలన ఏం లాభం వస్తుంది? మీరు పేదవాళ్ళలానే ఉండిపోతారు కదా, అందుకే నీకు పెళ్ళి కూడా కలగట్లేదు. మీ పెళ్ళి ఈ ఊర్లో జరుగుతుందా? అయినా మీ అమ్మ డబ్బులు అక్కడి నుంచి తెస్తుందిలే అని చెప్పేసి శాపనార్థాలు పెట్టేసి వెళ్ళిపోతుంది. ఆమె మాటలు విన్న రాణి ఎంతగానో బాధపడుతుంది. గణేషుని విగ్రహం ముందు కూర్చుని ఎక్కి ఎక్కి ఏడుస్తుంటుంది. గణేష, నాన్న కాని ఉండి ఉంటే పిన్ని ఇలా మాట్లాడేది కాదు కదా, అమ్మ కూడా ఇంత కష్టపడాల్సిన పని లేదు, మన కష్టాన్ని వినాయకుడికి చెప్పుకుంటుంది తన కష్టాన్ని. అయితే విమల అదంతా తెలుసుకుని రాణిని ఓదారుస్తుంది. రాణి, నువ్వు ఎంతో ధైర్యవంతురాలివి, పిన్నికి ఇట్లా మాట్లాడడం అలవాటే కదా, నువ్వు పట్టించుకోవద్దు, ఆ వినాయకుని దయ వల్ల నీకు మంచి సంబంధం కుదురుతుంది అని నాకు నమ్మకం ఉంది, నీ ఇంట్లో హాయిగా నువ్వు ఉండగలుగుతావు అని చెప్పేసి చెప్తుంది. లేదమ్మా, నేను పెళ్లి చేసుకోను, నేను నీతోనే ఉంటాను, నేను నిన్ను ఇలా ఒక్కదాన్నే వదిలేసి ఎలా వెళ్తాను అని చెప్పేసి చెప్తుంది. అందుకు విమల, లేదమ్మా అలా చేయకూడదు, కూతురు అంటే పరాయిధనం, ఏదో ఒక రోజు వాళ్ళు పెళ్ళి చేసుకుని వెళ్ళిపోవాల్సిందే. నేను ఇప్పుడే పిన్నిని కలిశాను, ఆమె నీకు మంచి సంబంధం చూసింది, ఇంకా కొన్ని రోజుల్లో డబ్బు జమ చేసి నీ పెళ్ళి ఘనంగా చేస్తాను. గణేష, నా కూతురి పెళ్ళి బాగా చేసేలాగా ధైర్యాన్ని ఇవ్వమని చెప్పేసి వేడుకుంటుంది. కైలాసంలో ఉన్న పరమశివుడు, పార్వతి, వినాయకుడు ఇదంతా కూడా చూస్తుంటారండి. నాయనా గణేష, విమల నిన్ను ఎంతగానో విశ్వసిస్తుంది, నీకు ప్రతిరోజు లడ్డూలు పెడుతుంది, పైగా నీకు లడ్డూలు అంటే ఎంతో ఇష్టం కదా, ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో నీకు లడ్డూలు సమర్పిస్తారో వారి యొక్క కష్టాలను తొలగిస్తావు కాబట్టి నీవు వీరికి సహాయం చేయాల్సింది అని చెప్పేసి అంటుంది. అప్పుడు గణేశుడు, అమ్మా, మాధురి యొక్క పాపపు కుండ ఇప్పుడు నిండిపోయింది, త్వరలోనే విమల రోజులు మారిపోతున్నాయి అని చెప్పడం జరుగుతుంది. ఇంతలో ఒక సేటు విమల వాళ్ళ ఇంటికి వెళతాడు. నమస్తే సోదరి, నా పేరు గజానన్, మీరు మంచి లడ్డూలు చేస్తారని చెప్పి మాకు తెలిసింది. అవునండి, నేను లడ్డూలు అమ్ముతూ ఉంటాను అని చెప్పేసి తను అంటుందన్నమాట. నేను గుళ్ళో పం లడ్డూలు పంచాలి, అందుకే ఐదు వందల లడ్డూలు ఆర్డర్ ఇవ్వడానికి వచ్చానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఐదు వందల లడ్డూలా అని చెప్పి షేట్ గజానన మాటలు విని ఆమె ఆశ్చర్యపోతుంది. అవునమ్మా, ఐదు వందల లడ్డూలు కావాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కానీ నా దగ్గర అన్ని లడ్డూలు చేయడానికి సరిపడ్డా సరుకులు లేవు అని చెప్పేసి చెప్తుంది. దాని గురించి కంగారు పడకండి, అవన్నీ కూడా నేను చూసుకుంటాను, మీరు లడ్డూలు చేయడానికి సిద్ధమవ్వండి, ఇదిగోండి ఈ డబ్బు ముందుగా తీసుకోండి, వీటితో సామాన్లు తెచ్చుకోండి, నేను మీ రేపు మళ్ళీ వస్తానని చెప్పేసి చెప్పి వెళ్ళిపోతాడు. ఇక పెద్ద ఆర్డర్ వచ్చిందని చెప్పి విమల సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా చూసి కైలాసంలో శివుడు పార్వతి ఒకరినొకరు చూసుకుంటారు. గణేష, విమల కష్టాలను తీర్చావు కదా, కానీ ఈ షేట్ గజానని ఎవరు అని చెప్పేసి అడుగుతుంది. అమ్మ, ఈ ఉదయం నేను లడ్డూలు తింటున్నప్పుడు ఒక చిన్న రేణువు నా చేతిలో మిగిలింది, ఆ రేణువుతోనే నాలాంటి ఒక రూపం చేశాను అని చెప్పేసి వినాయకుడు చెప్తారు. వినాయకుని మాట విని శివపార్వతులు నవ్వారు. ఇక్కడ విమల లడ్డూలు ఆర్డర్ పూర్తి చేయడానికి కష్టపడుతుంది. ఇదంతా చూసిన మాధురికి చాలా అసూయ పడుతుంది. దాంతో ఆమె భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇది విన్నారా, విమలకు ఐదు వందల లడ్డూలు చేసే ఆర్డర్ దొరికింది, ఇప్పుడు ఆమె ధనవంతురాలు అవుతుంది, మనం ఇలానే ఉండిపోతాము, చూస్తూ ఉండండి, మన అమ్మాయి పెళ్ళి కంటే ఆ రాణి పెళ్ళి చాలా బాగా జరుగుతుంది, మీరు ఇలానే కూర్చుని ఉండండి, నేనేందో ఒకటి చెయ్యాలి అంటుంది. ఆమెకు ఆర్డర్ దొరికితే ఏమైంది, నన్ను కాసేపు కూడా పడుకోనివ్వవా అని చెప్పి అతని భర్త చెప్పడం జరుగుతుంది. విమల కథలు చెడిపోయేలాగా నేను ఏదో ఒకటి చెయ్యాలి. విమల రాణి కలిసి లడ్డూల ఆర్డర్ పూర్తి చేస్తారు. వాకిట్లో లడ్డూలు నింపిన పెట్టెలు పెడతారు. వాటిని గుడికి చేర్చడం మాత్రమే మిగులుతుంది. అమ్మ నువ్వు లడ్డూలు జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళి సేటు గారికి ఆర్డర్ సిద్ధంగా ఉందని చెప్పి వాటిని తీసుకెళ్ళమని చెప్పేసి చెప్తాను అని అంటుంది. అమ్మ నువ్వు వెళ్ళిరా, నేను జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పేసి రాణి అంటుంది. ఇదే సరియైన సమయం అనుకొని విమల మాధురి విమల ఇంటికి వెళ్తుంది. విమల సేటుని కలవడానికి వెళుతుంది. అమ్మా రాణి, నా కడుపులో నొప్పిగా ఉంది, పక్కనే ఉన్న మెడికల్ షాపుకు వెళ్ళి కొన్ని మందులు తీసుకువస్తావా అని చెప్పేసి మాధురి అంటుంది. సరే పిండి నువ్వు ఉండు, నేను వెళ్ళి నీకు తీసి మందులు తీసుకొస్తానని చెప్పేసి వెళ్ళగానే తను లడ్డూలన్నీ కింద పడేస్తుంది. దాంతో లడ్డూలన్నీ కూడా పాడైపోతాయి. ఆమె మౌనంగా ఇంటికి వెళ్ళిపోతుంది. రాణి మందులు తీసుకుని ఇంటికి వచ్చేసరికి మాధురి అక్కడైతే ఉండదు. లడ్డూలు డబ్బాలన్నీ కింద పడిపోయి ఉంటాయి. లడ్డూలన్నీ కింద పడిపోవడం చూసి వాటన్నింటినీ కూడా డబ్బాల్లోకి ఎత్తడం ఎత్తడం చూస్తుంది. చే ఇదేంటి ఇలా అయింది, ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది కదా, లడ్డూలన్నీ పాడైపోయాయి, ఓహే గణపతి బప్ప మేమేం చెయ్యాలి, మాకెంతో నష్టం జరిగింది అని చెప్పేసి అనుకుంటుంది. పడిపోయిన లడ్డూలని ఒక పళ్ళెంలో పెట్టింది. ఆమె కళ్ళల్లో నీరు తిరుగుతుంది. ఇప్పుడు తల్లికి ఏం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఆమె కళ్ళలో నీళ్లు లడ్డూల మీద పడగానే ఆ లడ్డూలన్నీ బంగారంలా మారిపోతాయి. ఇది చూసి రాణి ఆశ్చర్యపోతుంది. ఇంటికి వచ్చినటువంటి విమల కూడా బంగారు లడ్డూలు చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడు జరిగిందంతా విమలకు చెప్తుంది. రాణి, నేను చెప్పా కదా ఆ గణపతి మనకి ఎప్పుడూ కూడా సహాయం చేస్తారని, ఇదంతా ఆయన దయ వల్లే జరిగిందని చెప్పేసి విమల చెప్తుంది. రాణి, నేను గుడికి వెళ్ళి కనుక్కున్నాను, అక్కడ గజానన్ అనే సేటు ఎవ్వరూ లేరంట. పురోహితులు గారు లడ్డూలు పంచేటువంటి విషయం గురించి ఆయనకి ఎవరూ కూడా చెప్పలేదు అని చెప్తారు. నాకేం అర్థం కావట్లేదు అంటుంది. ఇదంతా ఆ వినాయకుని మహిమ అని చెప్పేసి తెలుస్తుంది. మన కష్టం తీర్చడానికి ఆ వినాయకుడే వచ్చినట్టున్నాడు అని విమల అంటుంది. ఇక విమల ఆ బంగారు లడ్డూలు నగలు తయారు చేసే వ్యక్తి దగ్గరకు వెళ్ళి మంచి మంచి నగలు తయారు చేయించింది. అన్ని సౌకర్యాలతో విమల ఇల్లు కట్టించుకుంది. అర్రే, ఇప్పుడే లడ్డూలన్నీ పాడై నష్టం వచ్చింది కదా, ఇన్ని సౌకర్యాలు వీళ్ళకి ఎలా వచ్చాయి, అదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఒకరోజు మాధురి కిటికీ వెనుక దాక్కుని విమల బీరువాలోంచి బంగారు లడ్డూలు తీయడం చూస్తుంది. ఆ విమల బయటకు వెళ్ళగానే బంగారు లడ్డూలు నేను దొంగలిస్తాను అనుకుంటుంది. మరునాడు వారిరువురు గుడికి వెళ్తారు. ఆ బంగారు లడ్డూలన్నీ ఇంట్లోని బీరువాలో పెడుతుంది. విమల రాణి తిరిగి ఇంటికి వచ్చి చూస్తారు. ఏంటిది, ఇంటి తలుపులు తెరుచుకుని ఉన్నాయి, సామాన్లన్నీ కూడా చెల్లాచెదురుగా ఉన్నాయి. అమ్మ చూడు, బీరువా తెరిచి ఉంది, లడ్డూలన్నీ కూడా మాయమైపోయాయి. ఏ భగవంతుడా, మన ఇంటిలో దొంగతనం జరిగినట్లుంది అని చెప్పేసి విమల అనుకుంటుంది. ఇలా అనుకుని విమల పరిగెత్తుకొని ఇంట్లోని మందిరంలోని గణేషుని దగ్గరకు వెళ్ళి ఉంటుంది. పోనీలే, దొంగలు మన వినాయకుని విగ్రహం దొంగలించలేదు, ఈయనే మన ఇంటి దగ్గర ఉన్న గొప్పదనం అనుకుంటుంది. మరుసటి రోజు మాధురి ఆ లడ్డూలు అమ్మాలని బీరువా తెరుస్తుంది. అప్పుడు ఆమె చేతిపైకి చాలా పురుగులు ఎక్కిపోతాయి. బంగారు లడ్డూలన్నీ కూడా మామూలు లడ్డూలులా మారిపోయి ఉంటాయి. వాటిని తినడం కోసం చీమలు, పురుగులు ఇవన్నీ చేరుకుంటాయి. అర్రే, ఏంటిది, నేను ఇక్కడ బంగారు లడ్డూలు పెట్టానే, ఏ భగవంతుడా, నా చేతులు నా చేతులు, ఎవరైనా సరే కాపాడండి అని చెప్పి మాధురి అరుస్తూ ఉంటుంది. చూస్తూ ఉండగానే మాధురి ఇల్లు మొత్తం ఎర్ర చీమలతో నిండిపోతుంది. ఆమె ఇంట్లో బియ్యం మొత్తం ఎలుకలు అనేవి నాశనం చేస్తాయి. ఎలుకలు ఆమె ఇంటిలో సామాన్లన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా పడేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా గణేషుని మహిమ వల్ల మాధురి దురాశకు తగిన శిక్ష లభిస్తుంది. ఇంకా వీడియోలోనికి వస్తే రేపు నెలపొడుపు ఉంది. ఆరు గంటల పన్నెండు నిమిషాలు తొమ్మిది గంటల పది నిమిషాల మధ్యలో గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ సమయంలో అమృత గడియలు అనేవి మనకున్నాయి. ఈ అమృత గడియలలో పరిహారాలు కనుక మనం చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చక్కగా జిల్లేడు ఆకును తెచ్చుకోండి. అంటే పగలే మనం ఒక జిల్లేడు ఆకును సేకరించి తెచ్చుకొని పసుపు నీటితో కడిగి ఆ ఆకుని ఒక చోట భద్రపరచాలండి. రాత్రి ఆరు గంటల పన్నెండు నిమిషాల తర్వాత జిల్లేడు ఆకును తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే జిల్లేడు ఆకు మన కష్టాలను తొలగించేటువంటి శక్తి ఉంటుంది, మన కన్నీళ్లను తొలగించే శక్తి కూడా ఉంటుంది, మన సమస్యలను తొలగించి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ముందు జిల్లేడు ఆకును ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ప్లేట్లోని ఆకులు రెండు స్పూన్ల పెసలు వేయాలి.
పెసలు లేకపోతే పెసరపప్పు ఉంటుంది కదా ఇంట్లో, అదైనా పెట్టవచ్చు. పెసరు పెసరపప్పు బుధుడికి ఇష్టమైనవి. వీటిని ఆకుల్లా వేయటం వల్ల బుధుని యొక్క అనుగ్రహం కలిగి మూసుకుపోయిన ధనద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. తర్వాత వీటి మీద కొద్దిగా అంటే ఒక అర స్పూన్ అంత ఉప్పు వేయాలి. ఎందుకండి అంటే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది కదా, లక్ష్మీదేవిని ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఉప్పు వేసి తర్వాత దానిపైన చిటికెడు పసుపు, కుంకుమ వేయండి. తర్వాత జిల్లేడు ఆకును ప్లేట్తో సహా తీసుకెళ్ళి గుమ్మానికి ఎడమ వైపు పెట్టాలి. మెయిన్ డోరు గుమ్మానికి ఎడమ వైపున పెట్టి ఆ ఆకుకు నమస్కారం చేసుకోండి. మాకు ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు, ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోయి ధనలాభం కలగాలి, ధన సంపాదన పెరగాలి, ధనం దూసుకురావాలి అని చెప్పి నమస్కారం అయితే చెప్పుకోండి. ఇక ఆ ఆకును అక్కడే వదిలేసేయండి. ఈ పరిహారం ఖచ్చితంగా రాత్రి ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఆరు నిమిషాల మధ్య చేయాలి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక గుమ్మం పక్కన పెట్టినటువంటి ఈ జిల్లేడు ఆకులు మరునాడు ఉదయం ఏడు గంటల తర్వాత తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేసేయండి. కొబ్బరి చెట్టు, అరటి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, ఇట్లా ఏ చెట్టు మొదట్లో అయినా సరే పడేసిన మంచి శుభ ఫలితం కలుగుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. మీరు కూడా నెల పొడుపు రోజున ఈ చిన్న పరిహారం చేసుకుని అద్భుత ఫలితాలను అయితే పొందండి, ఆనందంగా జీవించండి. ఎందుకంటే ఈ నెల పొడుపుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ పరిహారం చేస్తే మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.